మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
కొత్తపేటలోని సౌభాగ్యపురంలో కాలనీలో ఉన్నాము. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇక్కడ ఉన్నామండి. దీని వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ దేవాలయంలోకి మనం వచ్చాము. ఇక్కడ మరిన్ని విషయాలు ఇక్కడ చైర్మన్ గారు సుధాకర్ గుప్తా గారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. ఈ సౌభాగ్యపురంలో వేంచేసిన అల్వేలు మంగ గోదా సమేత వెంకటేశ్వర స్వామి వారు సుమారు 7 సంవత్సరాల క్రితం ప్రతిష్టాపన జరిగిందండి. 7 సంవత్సరాల నుంచి ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా భక్తుల యొక్క సహాయంతో చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు స్వామివారికి ఏ సేవను మనం తలపెట్టినా కూడా ఎక్కడ లోటు కానీ ఎక్కడ ఆటంకం కానీ ఎక్కడ కానీ లేదు. ఇంకా మన దేవాలయం యొక్క విశిష్టతలు ఏంటంటే ఇక్కడ 21 డేస్ 41 ప్రదక్షిణలు రోజు చేసినట్టయితే స్వామివారిని ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందండి. ఇంకో విశిష్ట సేవలు ఏంటంటే బ్రహ్మోత్సవాల టైంలో మన యొక్క దేవాలయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే బ్రహ్మోత్సవాల సేవలు జరుగుతాయో అవే సేవలు మన దగ్గర కూడా జరుగుతాయి. సో భక్తులందరికీ మనం ఏంటంటే ఎప్పుడు బ్రహ్మోత్సవాలు అయినా కూడా ఇక్కడికి వచ్చి అక్కడ చూడడానికి వీల్లేని వాళ్ళకి ఇక్కడ వచ్చి ఈ సేవా కార్యక్రమాలు చూసి తరించవచ్చని కోరుచున్నాము. హిందూ వాహిని ద్వారా భక్తులకు ఈ దేవాలయ విశిష్టతలు తెలియజేసినందుకు ఈ టీవీ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
స్వామి, వేల మంది భక్తులు వస్తున్నారు కదా, ఇక్కడికి మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇంతమంది భక్తులు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాలంటీర్సు, తర్వాత మేము కమిటీ సభ్యులము ముందుండి క్యూలో మెయింటైన్ చేయడం, ఎక్కడ ఏ భక్తునికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదండి. ప్రసాదాల దగ్గర కానీ, తర్వాత ఏ లైన్లో కానీ, అర్చనలో కానీ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది లేదు. ఇంతవరకు ఎవరు చెప్పలేదు. అది మాత్రం షూర్ అన్నమాట. బాగా జరుగుతున్నాయి ప్రోగ్రామ్స్. మా యొక్క ఆలయ కమిటీ సభ్యులందరి సహకారంతో ప్రతి కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నాం. అది స్వామివారి దయతోటి అది జరుగుతున్నాయి, చాలా బాగా జరుగుతుంది. దాంట్లో ఎలాంటి మనకు సందేహం అవసరం లేదు. ఏ కార్యక్రమం జరిగినా కూడా చాలా భక్తులు చాలా ముందుకు వచ్చి మమ్మల్ని ప్రోత్సహించి స్వామివారికి సేవలో ఎట్లాంటి లోపం కూడా లేకుండా భక్తులు మాకు సహకరిస్తున్నారు. మా ఆలయ కమిటీ సభ్యులు కానీ భక్తులు కానీ సహకరిస్తున్నారు. కాబట్టి ఈ టీవీ ఛానల్ ద్వారా భక్తులందరికీ మనవి చేయడం ఏమనగా మన అలవేలుమంగ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామిని దర్శించి మీ కోరికలను నెరవేర్చుకోగలరని కోరుచున్నాను. ఈ హిందూ వాహిని ఛానల్లో ఈ ప్రోగ్రాము రాత్రి 8 గంటలకు చూసేసి భక్తులందరూ తరించాలి. ఆ టీవీ ఛానల్ ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్కు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, భాగ్యనగరములో సౌభాగ్యపుర కాలనీలో వేంచేసినటువంటి కొత్తపేట సౌభాగ్యపురం అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీనివాస స్వామి వారి దేవాలయంలో ఈ నెల 16 నుండి వచ్చే నెల 14 వరకు కూడా ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ధనుస్సు అంటే సూర్యుడు మకర రాశిలోకి వచ్చినప్పుడు సంభవించే సంక్రమణే ధనుస్సు అంటారు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ముఖ్యమైనటువంటి ఘట్టాలు మొదటిది వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఈరోజు ముక్కోటి దేవతలంతా కూడా ఆ శ్రీమన్నారాయణ స్వామిని దర్శించి అందరూ కూడా వారి యొక్క మనోభీష్టాలన్నీ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో నెరవేరే రోజు ఈ రోజు. వాళ్ళందరికీ కూడా భగవంతుడు అనుగ్రహించిన రోజు. అలాంటి రోజు మన సౌభాగ్యపుర కాలనీలో వేంచేసినటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఘనంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహంతో శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజాచార్య స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో, అలానే ఆలయ ప్రధాన అర్చక పాచక పర్యవేక్షణలు ఆలయ కమిటీ సభ్యులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో బ్రహ్మాండంగా వైభవపేతంగా చక్కగా భక్తుల యొక్క సౌకర్యం కోసం ఆలయ కమిటీ సభ్యులు ఎవరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళంతా కూడా రాత్రంతా కూడా ఉండి చక్కగా ఈ ధనుర్మాస ఉత్సవంలో వచ్చే వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి యొక్క దర్శనం అందరికీ కూడా అందాలి అని వారి యొక్క దృఢ సంకల్పంతో భక్తులందరికీ కూడా చక్కగా మంచి దశావతార రూపంలో సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దశావతారాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక్కొక్క ద్వారంలో స్వామి ఉన్నట్టుగా భావించే విధంగా చక్కగా వారు ఎంతో ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా మన యొక్క హిందూ ధర్మం కోసం వారు చక్కగా ఇలాంటి కార్యక్రమాలు చేశారు. భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రాబోయే రోజుల్లో కూడా మన యొక్క సాంప్రదాయం మీద ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన ధర్మం మనం రక్షించుకోవాలి అని చక్కగా మన అందరూ సౌభాగ్యపుర కాలనీ వాసులంతా, అలానే చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదిన కార్యక్రమాల్లో వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఈ రోజు కనుక శ్రీమన్నారాయణ స్వామి కనుక దర్శించినట్లయితే కోటి జన్మకృతం పాపం స్మరణేన నశ్యతి. ఒక జన్మ కాదు, రెండు జన్మలు కాదు, కోటి జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా స్మరించి నశించిపోతాయి. కాబట్టి ఈ రోజు స్వామిని దర్శించడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితం దక్కుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా చాలా చక్కగా వైభవపేతంగా ఈ యొక్క దేవాలయానికి వేంచేసి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారు స్వామిని సేవించి స్వామివారి దగ్గర అర్చనా కార్యక్రమాలు, తీర్థ ప్రసాదాలు తీసుకుని వాళ్ళందరూ కూడా తరించారు. ఇలాంటి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి హిందూ వాహిని వారు చక్కగా మన యొక్క ధర్మం కోసం వారు చేస్తున్నటువంటి కృషిని ఆ భగవంతుడు మెచ్చి వారికి ఒక సంపూర్ణమైనటువంటి ఒక యోగ్య స్థానాన్ని చేకూరాలని కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఏదైతే హిందూ వాహిని ఛానల్ వారు ఉన్నారో ఈరోజు సాయంత్రం కూడా 8 గంటలకు చక్కగా ప్రసారం చేస్తారు. అందుబాటులో ఉన్న వాళ్ళందరూ, అవకాశం ఉన్న వాళ్ళంతా కూడా ఆ ఛానల్స్ వస్తున్న వాళ్ళందరూ కూడా వీక్షించి ఇక్కడే కాదు స్వామిని కూడా ఆ చలనచిత్రంలో కూడా చూసి అందరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
మేము ఇక్కడ 7 years అయిందండి ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టి. ఇక్కడ నుండి ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవంగా చేస్తారు. చాలామంది భక్తులు వస్తారు. మా తగ్గట్టు మేము సేవలు అందిస్తున్నాము, అందరికి సంతృప్తి పరిచేటట్టు. స్వామి మహిమ చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ప్రతి ఒక్కరికి చాలా నమ్మకము ఇక్కడ, అందుకనే చాలామంది వస్తుంటారు. ప్రతి శనివారం కూడా నక్షత్రార్చన అవుతుంది. ధనుర్మాసం చాలా ప్రత్యేకంగా జరుగుతుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం కూడా ఈ అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ భక్తులు వస్తున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా.
గోవిందాయ నమః. శ్రీ కళ్యాణాప్తగాత్రాయ కామితార్థ ప్రదాయని శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. జై శ్రీమన్నారాయణ. నా పేరు సుశీలమ్మ. మా అబ్బాయి మల్లేష్, నా కోడలు భారతి వాళ్ళు కూడా వచ్చారు. చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు ఇక్కడ. అన్ని చూస్తూనే చాలా బాగున్నాయండి ఏర్పాట్లు.
ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయండి.
నిజంగా ఒకరోజు ముందే రావాల్సిన మాట అని అనుకుంటున్నాం మేము కూడా. అర్చన చేసుకొని వెళ్ళిపోయేటప్పుడు మళ్ళా రేపు వచ్చి అంత ఇంకా బాగా చూసి బాగా దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను.
వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి గుడిలో వైకుంఠ ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉండి చేసుకుంటే అనుకున్న కోరికలన్నీ తీరుగుతాయి. పిల్లలు బాగా చదువుకుంటారు, చేస్తారు, బాగా ఉంటుంది. అయితే మాకు నమ్మకం, ఫాస్టింగ్ ఉండి ఇది చేస్తే అనుకున్న పని జరుగుతుందని మాకు నమ్మకం వైకుంఠ ఏకాదశి రోజు.
అనుకున్న పనులన్నీ అవ్వడానికి 21 రోజు 41 ప్రదక్షిణం చేస్తే కంపల్సరీ అన్నీ అవుతాయి.
చాలా మందికి జరిగిన అనుభవాలు. ఒక భక్తురాలు దేవాలయానికి రోజు తిరుప్పావైకి పొద్దున్నే 4:30కి దేవాలయానికి వస్తుంది. రోజు ఇద్దరు వచ్చేవాళ్ళు. ఆ రోజు వాళ్ళ పక్కింటి ఆవిడ రాకపోతే ఆవిడ ఒక్కటే వస్తుంది. వస్తుంటే దారిలో మధ్యలో కలిశారు ఒక ఆయన. కలిసి పంచె కట్టుకున్నారు, తిరునామం పెట్టుకున్నారు. ఒక చేతిలో కవరు, ఒక చేతిలో కర్ర ఉంది. పట్టుకుని ఆమె వస్తుంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావమ్మా అంటే ఏడుకొండలవాడి గుడికి వెళ్తున్నా అంటే సరేనమ్మా నన్ను తీసుకెళ్ళు అన్నారు. అంటే ఆవిడ చేతిలో చేయి వేసి కవర్ ఆయనే పట్టుకున్నారు. ఆవిడతో ఏదో మాట్లాడుకుంటూ వస్తున్నారు. వస్తుంటే పక్కనే పేపర్ అబ్బాయి, వాళ్ళకి పేపర్ వేసే అబ్బాయి వెళ్తూ ఏంటమ్మా నువ్వు ఒకదానివే మాట్లాడుకుంటూ వెళ్తున్నావు అంటే ఏంటి అబ్బాయి ఎలా అడుగుతున్నాడు, నా పక్కన మా ముసలాయన ఉన్నాడు కదా అని ఆవిడ అంది. ఆ అబ్బాయి ఏమి బండి మీద వెళ్తుంటాడు కాబట్టి వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. అలాగే ఇంకా చాలా దూరం వచ్చాడు. ఇంకొక ఆవిడ రోజు వచ్చే భక్తురాలు ఆవిడని చూసింది. ఆవిడ ఒక్కటే ఉంది, ఆవిడ చేతిలో ఏమీ లేవు. కానీ ఇక్కడ గుడి దగ్గరికి మొదట్లో గుడి దగ్గరికి రాగానే ఆ కవర్ ఆవిడ చేతిలో పెట్టి ఆయన మాయమైపోయారు. ఆవిడ భయంతో ఎవరో దెయ్యం వచ్చిందో ఏమో అని భయంతో పరుగు పరుగు పరుగున ఆయాసపడుతూ ఒక కంగలో గుడిలోకి వచ్చి వీళ్ళ చేతిలో కవర్ పెట్టేసింది. ఏంటో ఇలా జరిగిందంటే వీళ్ళందరూ నువ్వు భయపడకు, స్వామివారి నీతో వచ్చారు అని చెప్పారు. అప్పుడు కవర్లోంచి తీసి తీస్తే వాడిపోయిన 2 పూల దండలు, ఇంత తులసి ఉంది.
ఆ కవర్లో ఏమున్నాయండి?
అది ఆమె ఇంటి దగ్గర నుంచి తేలేదు, ఆమె చేతిలో లేదు, ఆమె ఖాళీగా వచ్చింది.
పొల్లుకుల్ల
ఇక్కడికి వచ్చి ఆవిడ చేతిలో ఉంది, కవర్ చేతిలో పెట్టగానే చూస్తే మనిషి లేరు.
పాదాలు కూడా ఎర్రగా చిన్న పిల్లగాళ్ళలాగా ఉన్నాయి.
పాదాలు కూడా చిన్న పిల్లలాగా ఎర్రగా కందిపోయి ఉన్నాయి.
తను ఇక్కడ ఉన్నదా అమ్మాయి?
ఇప్పుడు పొద్దున్నే వచ్చి వెళ్ళిపోయింది. రోజు తిరుప్పావై సేవకు వస్తుంది ఆవిడ. ఆవిడ జాబ్ చేస్తుంది, పొద్దున్నే తిరుప్పావై సేవకు వచ్చి వెళ్ళిపోయింది. అది నిదర్శనము. ఎందుకంటే మేమందరం ఆమె ఇంకొక ఆవిడ ఒక్కటే రావడం చూసింది. వాళ్ళ పేపర్ అబ్బాయి కూడా అడిగాడు, ఏంటమ్మా నువ్వు మాట్లాడుకుంటూ వెళ్తున్నావు, నీ పక్కన ఎవరు లేరు కదా, ఎవరితో మాట్లాడుతున్నావు అని కూడా అడిగాడు ఆవిడని. ఆవిడకి అర్థం కాలే. ఆ తర్వాత ఆమె మేమందరం చెప్పాక తేరుకుని జరిగిన
ఆ అమ్మాయి పావు గంట తర్వాత కూడా స్లోలోకి రాలే. ఎందుకంటే నేను ఆ అమ్మాయిని ఏం లేదమ్మా దేవుడే అని చెప్తే కూడా తనకు గుర్తులేదు. మళ్ళీ నేను సాయంత్రం చెప్పేదాకా.
ఆమె అడిగింది కూడా అంటే ఎందుకు తాత నువ్వు ఇంత దూరం నువ్వు ఒక్కడివే ఈ చలిలో మేమే రాలేకపోతున్నావు, నువ్వు ఎందుకు వస్తున్నావు, నీ మనవడో మనవరాలు ఎవరన్నా ఉంటే వాళ్ళతో పంపించవచ్చు కదా ఈ మా కవరు అంటే కూడా నువ్వు నా మనవరాలి కాదా, నువ్వు రావట్లేదా అన్నారంట. ఇది నిజంగా జరిగిన నిదర్శనం.
వెంటనే హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేసే వీడియోలను లైక్, కామెంట్ అండ్ షేర్ చేస్తూ ఉండండి.